సరస్వతి సేవాశ్రమము. దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనకోడలు లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడ ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి నమ్మించడము, చిన్న పిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ తీసుకెళ్లి ఆ బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకోన ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడుకొచ్చి మొక్కలు అంటే వేపిస్తాను. నైట్ చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడికి ఇస్తాను ఇక్కడికి ఇస్తాను, ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తాను ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసులతో నేను మాట్లాడి చుట్టూ కాపలా పెట్టిస్తాను, ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పి అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్.
ఏది ఏం చేస్తారు ఆయన?
Sasikumar
ఏం చేస్తారు మరి?
Hostel welfare,
auto వాటికి ఏమవుతుంది?
hostel welfare sir,
auto వాటికి ఏమవుతారు ఆయన?
government hostel welfare. Hostel
husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ తనకి హస్బెండ్, తన second wife sir.
First wife ఏమో రఘు,
First wife ఏమో మన స్టూడియో చేస్తే రఘుకుమారి, తన ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్. కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ మ్యాన్ వాళ్ళ
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళి సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇచ్చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని.
ఎక్కడ తీసుకెళ్ళారమ్మా?
బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాలు చెప్పడం కానీ, నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు, తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్.
నువ్వు తింటాను తింటాను
చెప్పిన తర్వాత నువ్వు తింటానే తింటాను, నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటే కారు తింటాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి
వాళ్ళు వింటారు.
ఎంతమంది తీసుకెళ్ళారమ్మా?
ఐదుగురు ఆరుగురు తీసుకెళ్ళాడు సార్.
ఒక పది మంది దాకా తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్. ఆ పిల్ల అమ్మ గురించి అది తెలుసు సార్, అందుకే మళ్ళీ సార్ తను తెలియదు కదా సార్, తను మాత్రమే తీసుకెళ్ళాడు.
మాకు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ తీసుకెళ్ళారు.
మొన్న ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్.
పాప వచ్చిందా?
పాప వచ్చింది సార్.